Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. నేను ప్రియ. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో శనివారం నాడు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఆదివాసీ విలేకరుల యూనియన్ సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మొదటి వార్షికోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాడేరు శాసనసభ్యులు విశ్వేశ్వరరాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కన్నా రక్తదానం ఎంతో గొప్పదని ఆయన అన్నారు. ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆదివాసీ విలేకరుల పరిరక్షణ సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు తాంగుల మహేష్ మరియు వారి సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ బొర్రా నాగరాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు red cross society Gangaraju, red cross society Surya, Paderu senior పాత్రికేయులు Mana Manyam media manager K Prem Kumar, reporter V David Raju, reporter Ganesh, నేటి స్వేచ్ఛ రిపోర్టర్ పిఎస్ బాబు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆదివాసీ విలేకరుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు ఈరోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు ముందుగా మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన గిరిజన ప్రాంతంలో అనేక మంది ఇక్కడ డెలివరీ కేసులు కానీ ఏమొచ్చినా సరే చాలామంది ఈరోజు రక్తం లేదని చెప్పేసి అని చాలామంది బాధపడుతున్నారు. కానీ మీరు అది చొరవ తీసుకొని ఈరోజు ఈ మన రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి అంతా కూడా ఈ రకంగా మంచి సేవా కార్యక్రమాలు చేపట్టడం అయితే చాలా సంతోషకరం. ఇంకా ముందు ఖచ్చితంగా మీరు ముందుగా మాకు సమాచారం ఇచ్చినట్లయితే మనం అందరూ కూడా, మన యువత చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ముందుగా మాకు సమాచారం ఇచ్చినట్లయితే మేము ముందుగా వాళ్ళందరూ కూడా పిలిచి ఈ కార్యక్రమానికి భాగస్వాములు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరింత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారాలండి. ఆదివాసీ విలేకరుల సంక్షేమ సంఘాన్ని ఈరోజు ఒక మహత్తరమైన దినం. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన పాడేరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి, అలాగే మా రెడ్ క్రాస్ స్టేట్ మెంబర్కి, మిగతా ఎవరైతే రక్తదానానికి వచ్చిన రక్తదాతలకి, ఈ విలేకరుల సంక్షేమ సంఘం యొక్క ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అయితే ఇది గొప్ప దాన కార్యక్రమాల్లోనే ప్రపంచంలోనే మనం ఏదైనా దానం ఉంది అనేది అని అనుకుంటే రక్తదానం అనేది చాలా గొప్పది. ఈ రక్తదానము అనేది ప్రతి వాడవాడ కూడా జరగాలి. ఈరోజు గిరిజన ప్రాంతంలో మన ఆదివాసీ బాలింతలు కానీ బాలబాలికలు కానీ మరి ఆ రక్తహీనతతో బాధపడే గర్భిణీ స్త్రీలు కానీ, ప్రమాదాల వల్ల ప్రమాదాలకు గురి అయిన మన ఆదివాసీ బిడ్డలకి కానీ ఈ రక్తం అనేది చాలా అవసరం. ఈరోజు ఆదివాసీ సంఘ విలేకరుల సంక్షేమ సంఘం పెద్దలు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమం రక్తదానం అనేది ఏర్పాటు చేయడం ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరి ఇటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత మిగతా పొలిటీషియన్స్ అందరూ కూడా, అధికారులు కూడా ఇటువంటి రక్తదాన శిబిరాల్ని ఈ రోజు చేసిన విలేకరుల యొక్క మంచి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా భవిష్యత్తులో ప్రోత్సహిస్తూ ఈ ప్రాంతానికి ఉండే ఈ లోటుని తీర్చి ప్రమాదాలకే గురి అయిన వాళ్ళకి కానీ రక్తహీనతతో బాధపడే ఆదివాసీ ప్రాంతంలో ఇది మహత్తరమైన రోజని తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పాడేరు ఎమ్మెల్యే గారికి మేము పిలిచిన వెంటనే మరి ఎన్ని పనులున్నా మరి వదులుకొని మేము పిలిచిన వెంటనే వచ్చినట్టు ఎమ్మెల్యే గారికి మా మా సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మరి రక్తదాన శిబిరానికి కూడా వారం అంతా కూడా ఒక ఇద్దరు ముగ్గురిని కూడా తీసుకురావడం మాకు సంతోషకరమైన విషయమే. ఎందుకంటే సురేష్ అన్న అడిగిన వెంటనే, దుర్గాని కూడా అడిగిన వెంటనే ఇస్తామని చెప్పడం మాకు కూడా సంతోషకరమైన విషయం ఇది. కాబట్టి ఎమ్మెల్యే గారికి తరపున మేమందరం కృతజ్ఞత తెలుపుకుంటూ ఎమ్మెల్యే గారు ఎవరన్నా మాట్లాడతారు?
అని పిలిచి అలా వెళ్ళిపోండి.
అలాగే డాడీ, కొంచెం అలాగే కూర్చోనే.
మీరు వెళ్ళండి, అటు వెళ్ళండి.
చిన్న వెనకరా.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.